హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టాంట్ వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి కేవలం పది నిమిషాల్లో మనం ఈ టిఫిన్ తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పిండి లేకపోయినా మనం ఇలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితో మనం అప్పటికప్పుడు ఈ వడలు చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. కొద్దిగా తరిగిన అల్లం, చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఎండుమిరపకాయల విత్తనాలు, కొద్దిగా కొత్తిమీర. ముందుగా ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఈ బొంబాయి రవ్వను మిక్సీలో వేసి కొద్దిగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరక కాకుండా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం ఒక కప్పు సుజ్జి రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా బాయిల్ అయ్యేదాకా మనం నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు మనం తీసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసి మనం ఈ నీళ్ళలో ఒక్క పొంగు వచ్చేదాకా పెట్టాలి. ఇలా కొద్దిగా వేడైన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వను కూడా అందులో వేసేసి కలుపుకోవాలి. ఇది మనం వెంటనే కలపాలి, లేట్ చేస్తే గడ్డలు కట్టిపోతుంది. ఇలా నీరు ఇంకిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా మెత్తగా కలపాలి. తర్వాత మనం మూత పెట్టేసి పైన ఒక రెండు నిమిషాలు చిన్న లో మంట పైన మనం ఉడకనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత దాన్ని పక్కన ఒక ప్లేట్లో తీసేసుకొని చేత్తో కొద్దిగా ఆయిల్ వేస్తూ మెత్తగా కలపాలి. ఎలాంటి ఉండలు లేకుండా మనం దీన్ని కలుపుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం చేత్తో ఇలా మెత్తగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు వడలు క్రిస్పీగా వస్తాయి. చివరిగా ఒక్క టేబుల్ స్పూను మనం పెరుగు వేసేసి ఇలా మెత్తగా సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనకు గారెలు ఏ సైజులు కావాలో అంత పిండి తీసేసుకొని ఇలా గారెలుగా ఒత్తేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం తీసుకున్న పిండిని అన్నిటినీ ఇలా గారెలుగా చేసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఎంతో సింపుల్, ఈజీగా అయిపోతాయి ఈ గారెలు చేసుకోవడం. అప్పటికప్పుడే చేసుకోవచ్చు. మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ వడలు ఒక్కొక్కటిగా వేస్తూ మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఇలా కలర్ మారిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టాంట్ గారెలు రెడీ అయిపోయాయి. వీటికి మనం ఇంట్లో ఒక బొంబాయి రవ్వ ఉంటే సరిపోతుంది. క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి. వీటిని మనం పల్లి చట్నీతో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీకు మాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే ఇన్స్టాంట్ వడలు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సుజ్జి రవ్వ వడలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.